జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. మొన్న John Paul గారు ఒక వీడియో పెట్టారు. సందర్భం ఏంటంటే, రాజ్ ప్రకాష్ పాల్ పాస్టర్ అట. ఆ పాస్టర్కి ఒక పూజారి గారు, ఎవరో పూజారి గారు అన్నారట, మీ pastors అందరూ ఎందుకు ఒకరినొకరు విమర్శించుకుంటున్నారు, మాలో అలా ఉండదు, మేమందరం చాలా ఐక్యతతో ఉంటాము, మీరు ఎందుకు అలా మీ పరువు మీరే తీసుకుంటున్నారు అని చెప్పేసి పూజారి గారు అన్నారట. అయితే ఆ రాజ్ ప్రకాష్ పాల్ అనే పాస్టర్ మొన్న ఎప్పుడో స్టేజ్ మీద పూజారి గారి మాటలు చెప్తూ మాట్లాడారు, స్పీచ్ ఇచ్చారు. ఏమన్నారంటే, మనలో pastors కి కామన్ సెన్స్ లేకుండా అయిపోతుంది, కామన్ సెన్స్ లేకుండా ప్రవర్తిస్తున్నారు, విమర్శించుకుంటున్నారు, మన పరువు మనమే తీసుకుంటున్నాము అని అతను చెప్పారు స్టేజ్ మీద స్పీచ్ ఇస్తూ. అయితే ఆ కామన్ సెన్స్ లేదు అనే మాటకి John Paul గారికి తగిలినట్టుంది ఆ మాట. John Paul గారు ఇప్పుడు ఆ మాట మీకు తగిలినట్టుంది, ఎందుకంటే మీరు అందరినీ ఖండిస్తారు. pastors ఎవరైనా కొంచెం తప్పుగా మాట్లాడినా మీరు ఖండిస్తారు, దానికి మేము ఒప్పుకుంటాం. అయితే ఇప్పుడు కామన్ సెన్స్ లేదు అనే మాట అతను అన్నాడు కాబట్టి మీరు చూసుకోవాలి pastors. మరి చుట్టూ తిరిగి మళ్ళీ హిందువుల దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు? అసలు అతను అనేదానికి మీరు అనేదానికి అసలు సంబంధం లేదు. మీకేదో మనసులో ఉన్నట్టుంది, మీ ఉద్దేశాన్ని బయట పెట్టారు. అయితే మీకు మీరు ఆ వీడియో చూపించే ముందు మీరు అనే మాటలు ముందు మీరు ఒక వీడియో చూడండి. అంటే బహుదేవతారాధన అన్నారు కదా, దాని గురించి మీరు మాట్లాడారు కదా, ఇప్పుడు ఒకసారి ఈ వీడియో చూడండి.
సనాతన ధర్మంలో తెలియక కొంతమంది అంటుంటారు, ఇంతమంది దేవుళ్ళు ఏమిటి, ఇంతమంది దేవుళ్ళు ఏమిటి అంటారు. ఇంతమంది దేవుళ్ళు కాదు, ఇంతమందిగా ఉన్న దేవుళ్ళు తప్ప ఇంతమంది దేవుళ్ళు ఉండరు. ఆయనే పరమ భాగవతోత్తములైన వారి కోసమని దిగి వస్తాడు. ఒక ఆయన తపస్సు చేస్తాడు, ఈశ్వర మిమ్మల్ని గుర్రంగా చూడాలనుంది, హైగ్రీవుడిగా వస్తాడు. హే భగవన్ మిమ్మల్ని నందిముఖంతో చూడాలనుంది, నందీశ్వరుడిగా వస్తాడు. హే భగవన్ మిమ్మల్ని మనుష్యుడిగా చూడాలనుంది, రామచంద్ర ప్రభువుగా వస్తాడు. హే భగవన్ మిమ్మల్ని ఒక క్షత్రియుడిగా ఉగ్రంగా గడ్డగొడ్డలి పట్టుకు తిరుగుతుంటే చూడాలనుంది, పరశురాముడిగా వస్తాడు. పరమ భాగవతోత్తములైనటువంటి వాళ్ళ కోరిక తీర్చడానికి, వాళ్ళకి కనపడడానికి ఒక రూపము దాల్చి కిందకు వస్తాను. సనాతన ధర్మంలో
విన్నారు కదా John Paul గారు, దీనికి అర్థమేంటో తెలిసింది కదా. బహుదేవతారాధన అని దాని గురించి మీరు మాట్లాడారు కాబట్టి మీకు బాగా అర్థం అవ్వాలని ఆ వీడియో ప్లే చేశాను నేను. అయితే ఇప్పుడు John Paul గారు మన గ్రంథాల గురించి, మన దేవుళ్ళ గురించి, మన గురించి ఏమన్నారో మనం విందాం.
కానీ బైబిల్ అనేది మోనోథెయిజం, ఏకే స్వరూపాసన, ఒకే దేవుడు అనేటువంటిది బైబిల్. ఒకే
ఒకే దేవుడా? John Paul గారు, మీకు ఒక దేవుడని మీరు ఎలా అనుకుంటున్నారు? మరి ఎవరు? యేసు ఒకటే దేవుడు అయితే మరి యెహోవా ఎవరు? పరిశుద్ధాత్మ ఎవరు? ఇంకెవరు? మేరీ ఎవరు? మరి వీళ్ళందరినీ మీరు పూజిస్తారు కదా, ఆరాధిస్తారు కదా. మీది ఒకటే దేవుడని మీరు ఎందుకు అలాగ అనుకుంటున్నారు? మీరంటే సరిపోయిందా? మిగతా వాళ్ళు అసలు మీరు కూడా అనరు కదా, తండ్రి తండ్రి అంటారు కదా మీరు. మీది ఒక దేవుడు ఎలాగయ్యాడు? నలుగురా మొత్తం? విందాం.
ఒకే దేవుడు అన్నప్పుడు ఆ దేవుడు బయలుపరిచినటువంటి ప్రతి మాట ప్రమాణం అవుతుంది. మనకి ప్రమాణ గ్రంథమైన బైబిల్ ఉంది. వాళ్ళకి ఏది ప్రమాణ గ్రంథమో వాళ్ళకే తెలియదు. ఇది ప్రమాణ గ్రంథం అని ఎక్స్
మీది ప్రమాణ గ్రంథం బైబిలా? అది ప్రమాణ గ్రంథం అంటారా? చిన్నపిల్లలు ఎల్కేజీ పిల్లలు రాసుకున్న రఫ్ బుక్ అంత ఉంటుంది మీది, అది ప్రమాణం. అందులో మొత్తం అన్నీ ప్రపంచం అంతా అందులోనే ఉన్నట్టు మీరు ఫీల్ అవుతారు, మీరు ఫీల్ అవుతారు అంతే. అది ప్రమాణ గ్రంథం కాదు. చిన్నపిల్లలు ఎల్కేజీ పిల్లలు, అసలు ఎల్కేజీ పిల్లలకు ఉన్న బుక్స్ కూడా మీకు ఉండవు. 66 పుస్తకాలు అంటారు, 10 10 10 పేజీలు కలిపి ఒక పుస్తకాన్ని చేశారు. తిప్పి కొడితే కరెక్ట్గా ఒక ఎన్ని పేజీలు ఉంటాయి? ఒక 500 పేజీలు ఉంటాయి అందులోన. మరి మా వేల పుస్తకాలు ఉంటాయి, చదవాలంటే జీవితమే సరిపోదు. అది ప్రమాణ గ్రంథమా మీది? బైబిల్ ప్రమాణ గ్రంథం అంటారా మీరు? నేనైతే ఎల్కేజీ చిన్నపిల్లలు ఎల్కేజీ బుక్ రఫ్ బుక్ అంటాను దాన్ని నేను. అందులో ఏమీ ఉండదు కదా. వాళ్ళకి అంత చిన్న పిల్లలకి ఉన్న బుక్స్ కూడా మీకు ఉండవు. అన్నీ కలిపి ఒక బుక్గా తయారు చేసుకున్నారు. మాకు ప్రమాణ గ్రంథం ఏదో మాకు తెలియదా? ప్రమాణ గ్రంథం తెలియదని మీకెవరు చెప్పారు? మాకు హిందువులకి ప్రమాణ గ్రంథం ఏది? భగవద్గీత, భాగవతం, మహాభారతం, రామాయణం. ఎవరడిగినా అదే చెప్తారు. ప్రమాణ గ్రంథం ఇంకా బోల్డ్ ఉన్నాయి, వేదాలు ఉపనిషత్తులు బోల్డ్ ఉన్నాయి. అవన్నీ చదవాలంటే జీవితం సరిపోదు. ఇంకా ఏమన్నాడో విందాం ఇతను.
కాదు, ఇది ప్రమాణ గ్రంథం అని వై అంటాడు. కాదు కాదు మాది అని ఇంకొకడు అంటాడు. కాబట్టి వాళ్ళకు ఏది ప్రమాణమో తెలియదు కాబట్టి వాళ్ళు ఒకరిని ఒకరు విమర్శించుకోరు. కాబట్టి నీతో మాట్లాడిన అన్యుడు
ఎవరు చెప్పారు విమర్శించుకుంటున్నామని మేము? భగవద్గీత భాగవత్ ఎవరు అడిగినా, మీరు ఎవరికి అడిగినా అందరం ఒకటే పేరు చెప్తాం. భగవద్గీత, భాగవతం, మహాభారతం. ప్రమాణ గ్రంథం ఏదంటే ఎవరిమైనా ఒకటే చెప్తాం. మీలా కాదు. మీరు ఎలా చెప్తారు? బైబిల్లో ఒకడేమో ఒకటి యేసు దేవుడని ఒకడు అంటాడు, ఒకడేమో యెహోవా దేవుడని ఒకడు అంటాడు, ఒకడేమో పరిశుద్ధాత్మ దేవుడు అని అంటారు. మీకు క్లారిటీ లేదు, మేము క్లారిటీగానే ఉన్నాం. మీకు క్లారిటీ లేదు. మీది చిన్నపిల్లలు రాసుకునే ఎల్కేజీ రఫ్ బుక్ మీది ఇంత ఉంటుంది. ఆ లింగు లింగుని ఇంత బుక్ కొట్టి శమకలను పెట్టుకొని మీరు వెళ్ళిపోతారు. ఇప్పుడు రాజ్ ప్రకాష్ పాల్ మీకు అడిగిన దానికి కామన్ సెన్స్ లేదనే మాట మీకు తగిలింది. తగిలినప్పుడు అతనికి మీరు అడగండి, మీరు మీరు కొట్టుకు సావండి. మధ్యలో మళ్ళీ ఇందులోకి ఎందుకు వస్తున్నారు మీరు? అది మీకు గ్రంథాల గురించే మీకు తెలియదు, చదవలేదు, Hindu గ్రంథాలు చదవలేదు, చదవను కూడా అంటారు మీరు. అసలు ఆ గ్రంథాల జోలికి మీరు ఎలా చెప్పేస్తున్నారు? ప్రామాణిక గ్రంథాలు ఏవీ లేవు, ఒకటని లేదు, అదని లేదు. మీరు ఎవరికి అడిగినా ప్రామాణిక గ్రంథాలు ఏవని చెప్తే అందరం ఒకటే పేర్లు చెప్తాం, మీలా రకంగా పేర్లు చెప్పం. అసలు ఆ నల్లటి పుస్తకంలో ఏముందని మీరు ప్రామాణిక గ్రంథం అంటారు దాన్ని, అందులో ఏముంది? ఇంకా ఏమన్నారో విందాం ఇతను.
ఆ వ్యక్తితో చెప్పు. మీరు ఎందుకు ఒకరినొకరు విమర్శించుకోరు అంటే మీకు ఒక ప్రామాణికత లేదు. మీరు నమ్ముతున్నది ఒక్క దేవుణ్ణి కాదు, మీరు నమ్ముతున్నది కోట్ల రూపాలని నమ్ముతున్నారు కాబట్టి, కోట్ల సిద్ధాంతాల్ని, కోట్ల విశ్వాసాల్ని మీరు నమ్ముతున్నారు కాబట్టి మీకు ప్రామాణికత లేదు కాబట్టి మీరు ప్రతిదాన్ని అంగీకరిస్తారు. మీ క్రైస్తవులకి కామన్ సెన్స్ లేదు అన్నాడు కదా క్రైస్తవులు.
మేము ప్రతిదాన్ని అంగీకరిస్తామా? ఎవరిని అంగీకరించాము? మిమ్మల్ని మేము అంగీకరించమే. మీరంటేనే పరమ అసహ్యం మాకు. మేము అంగీకరించలేదే మిమ్మల్ని, అందరినీ అంగీకరిస్తాము అని అంటున్నారు కదా. మేము అందరం ఎక్కడ అంగీకరించాము? అందరినీ అంగీకరించమే, మిమ్మల్ని అసలు అంగీకరించం. ఇప్పుడు మాకు తెలుసు ఏది అంగీకరించాలి, దేన్ని అంగీకరించకూడదు మాకు తెలుసు. మీలాంటి రఫ్ బుక్కుల్ని మేము అంగీకరించం. క్లారిటీ లేని దేవుళ్ళని మేము అంగీకరించం. ఉన్నాడో లేదో తెలియని దేవుళ్ళ గురించి మేము అంగీకరించం. మాకు తెలుసు దేన్ని అంగీకరించాలి, దేన్ని అంగీకరించకూడదని మాకు తెలుసు. క్లారిటీ లేనిది మీకు, మాకు క్లారిటీ ఉంది. ఇంత బుక్ పట్టుకొని ప్రపంచం జ్ఞానం అంతా అందులోనే ఉందని అని చెప్పుకొని తిరగడం మీ అజ్ఞానం John Paul గారు, మీదే అజ్ఞానం. మీకు మిమ్మల్ని అసలు మీరు ఇంత సైకోగా మిమ్మల్ని తయారు చేసిన ఆ వ్యక్తి ఎవరో మాకు తెలియడం లేదు. కానీ ఇంత మొండిగా మీకు గ్రంథాలు తెలియవు అంటారు. తెలియనప్పుడు మీరు ప్రామాణిక గ్రంథాల గురించి మీరు ఎలా మాట్లాడతారు? మేము ఎప్పుడు మేము అనుకోవడం మీరు విన్నారు, మీరు ఎవరి నోట్లో విన్నారు ఇది కాదు అది కాదు ప్రామాణిక గ్రంథం అని? మాలో మేము ఎప్పుడు విమర్శించుకున్నాం? మీరు ఎవరికి అడిగినా ప్రామాణిక గ్రంథాలు అందరం ఒకటే పేర్లు చెప్తాం, మీలాగా రకంగా పేరు చెప్పం. మీకు దేవుడు ఒకటే అంటున్నారు, నలుగురు మొక్కుతారు మీరు. దేవుడు మీరేమో ఏసు ఫోటో పెట్టి ఇతనే ఏసు అంటారు. వీపీ రెడ్డి ఏమో ఏసు ఎలాగున్నాడని మీకెవరు చెప్పారు అని వీపీ రెడ్డి అంటాడు. మీకు క్లారిటీ లేదు కదా, క్లారిటీ లేదు మీకు. ఇప్పుడు మీ గురించి కూడా మాకు క్లారిటీ రావడం లేదు. ఉంటే అటు ఉండండి, లేదంటే ఇటు ఉండండి. ఇప్పుడు మీ గురించి కూడా మాకు క్లారిటీ రావడం లేదు. ఏసు ఎలాగే ఉంటాడని ఒకడు అంటాడు. అచ్చచ్చ ఏసు ఎలాగ ఉంటాడని ఎవరు చెప్పాడు? వీపీ రెడ్డి అంటాడు. మీరు ఏమైనా చూసారా ఏసు ఎలాగ ఉంటాడని వీపీ రెడ్డి అంటున్నాడు. మరి మీకు కదా క్లారిటీ లేదు. ప్రామాణిక గ్రంథాలు ఏవో మాకు తెలుసు, దేన్ని యాక్సెప్ట్ చేయాలో మాకు తెలుసు. ఏం అందరినీ అంగీకరిస్తాము అని అంటున్నారు కదా, మిమ్మల్ని మేము అంగీకరిస్తున్నామా? మిమ్మల్ని ఎప్పుడు ఈ దేశం నుంచి తరిమేద్దామని చూస్తున్నాం. మాకు తెలుసు ఏది జ్ఞానం ఏది అజ్ఞానం. మీరు గ్రంథాల గురించి మాట్లాడుతారు. నిజంగా మీరు హిందువుగా ఉన్నప్పుడు, సనాతన ధర్మంలో ఉన్నప్పుడు, అండ్ మణికంఠ స్వామిగా ఉన్నప్పుడు మీరు రామాయణం చదివి ఉంటే అసలు మీరు మీ తండ్రి గారిని ఈ విధంగా మీరు కించపరచకుండా ఉందరు. ఎలాగంటే కించపరచ ఎందుకు మాట వచ్చిందంటే అతను పెట్టిన పేరు వదిలేసి, అతను ఇచ్చిన ధర్మాన్ని వదిలేసి మీరు అలా తయారవ్వరు. చదవక ఇలా తయారయ్యారు మొండిగా. మిమ్మల్ని ఇలా తయారు చేసిన సైకో ఎవరో మాకు అర్థం కావడం లేదు. మీరు గ్రంథాలు తెలియదు ఊరుకోండి. మళ్ళీ మాకేది తెలియదు, మాకు క్లారిటీ లేదని మీరు ఎలా చెప్తారు? కోట్లలో వేల కోట్ల దేవుళ్ళు ఉన్నారు, బహుదేవతారాధన, మేము అన్నిట్లో దేవుణ్ణి చూస్తాం. ఇప్పుడు మీకు అందుకే వేశాను అది. చాగంటి కోటేశ్వరరావు గారు వీడియో చూశారు కదా, దానికి అర్థం తెలుసుకోండి. మీరు మా గ్రంథాలు చదివి ఉంటే కనుక, మీరు మణికంఠ స్వామిగా ఉన్నప్పుడు Hindu గ్రంథాలు చదివితే కనుక మీరు అసలు మతం మారరు. మీరు మతం మారినప్పుడు మీరు అజ్ఞానులు. మీకు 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 క్లారిటీ లేదు. దేవుడు ఎలాగుంటాడో మీకు క్లారిటీ లేదు. ఒకడు ఏసు ఫోటో పెడితే ఆ ఏసు ఎలాగుంటాడో నీకెవడు చెప్పాడని ఇంకొకడు అంటాడు. బైబిల్ ఏమో ఒకరు ఒకలా మాట్లాడితే ఇంకొకరు ఒకలా మాట్లాడతారు. కరుణాకర్ గారు డిబేట్కి జాన్ బాబు గారు అందరూ వెళ్ళినప్పుడు కరుణాకర్ గారు ఒక సందర్భం వచ్చి John Paul గారు అన్నారు కదా అంటే, ఆ బాబా బాబా John Paul గారు చెప్పింది, John Paul చెప్పింది నేను విన్నాను, అది మాకు అవసరం లేదని జాన్ బాబు అన్నారు. మీకు క్లారిటీ లేదు. బైబిల్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. ఇంకా ఏమన్నారో విందాం.
కామన్ సెన్స్ లేక కాదు ఒకరినొకరు మాట్లాడుతూ ఉన్నది. క్రైస్తవుల చేతిలో బైబిల్ ఉంది కాబట్టి, ప్రామాణికత ఉంది కాబట్టి. నీది పాలిథియిజం, ప్రతి దాన్ని దేవుడు అంటావు. మేము మోనోథియిజం, దేవుడు ఒక్కడే అని అంటాం. ఆ దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే అంటాం. మా దగ్గర కూడా దొంగ పూజారులు ఉన్నారు, దొంగ వ్యక్తులు ఉన్నారు. కానీ మేము వారిని ఖండించము అంటే అది వారి ఇమ్మెచ్యూరిటీ, వారిని మతం
ఎవరు చెప్పారు మీకు ఖండించమని? దొంగ పూజల్ని ఎంతమందినో పోలీస్ స్టేషన్లు పెట్టించారు మా వాళ్ళు పట్టుకొని. మీరు చూసారా? John Paul గారు? దొంగ పూజల్ని ఎవరు, మేము ఎవరిని ఎంకరేజ్ చేయము. ఇప్పుడు కూడా ఇన్స్టాగ్రామ్ మీరు చూస్తారో లేదు, ఇన్స్టాగ్రామ్లో దొంగ స్వామీజీని మా వాళ్ళు విపరీతంగా ట్రోల్ చేస్తారు. మీకేం పోయి కనవరా, మీ వల్ల మా sanathana dharma పరువు పోతుంది, మాకు హిందువులు పరువు పోతుందని. అర్థమైందా? ఎవరు చెప్పారు ఖండించరని? తప్పు చేస్తే ఎవడైనా ఒకటే. అర్థమైందా? ఇప్పుడు మీరైనా సరే, మీరు అటు అంటున్నారు ఇటు అంటున్నారు, మీకు క్లారిటీ లేదు అసలు. గ్రంథాల గురించి తెలియదంటే మళ్ళీ మీరు ప్రామాణిక గ్రంథాలు ఏమో మాకు తెలియదని మీరు మాట్లాడుతున్నారు, మాకు ఏది క్లారిటీ లేదని. దొంగ పూజారుల్ని మేము ఎంకరేజ్ చేస్తామని ఎవరు చెప్పారు? చెప్పినోడిని తీసుకురండి, చెప్పినోడిని తీసుకురండి. ఎవరిని ఎంకరేజ్ చేయము. చాలామంది పూజారులు స్టేషన్లో పెట్టి బాగా వాయించారు ఒక్కొక్కరిని. తెలుసా మీకు? మీరు అసలు చూసారా ఎప్పుడైనా? ఎవడు ఎంకరేజ్ చేస్తారు? తప్పుడు ఎవరు ఎంకరేజ్ చేయరు. ముందు మా వాళ్ళే పట్టుకుంటారు. మీలాగా ఒకరి మీద ఒక డబ్బు కోసం దేనికోసం మీరు ఇదవుతారు, కానీ మాలో అలా ఉండదు. ఎవడైనా తప్పు చేసి దొరికిపోతే ఆడికి బడిత పూజ అయిపోద్ది. అది ఎవడైనా సరే. ఎవరు ఎంకరేజ్ చేస్తారు తప్పుని? పూజారుని. తప్పుడు పూజారైనా ఆడు గుడిలోన ఏదైనా వ్యసనపరుడే గుడిలోన ఏదైనా చేసినా కానీ ఆడిని వెంటనే పట్టుకుంటాం. అర్థమైందా?
కాబట్టి వాళ్ళు ఖండించుకోరు. అందరూ సమిష్టిగా ఉండేదానికి ప్రయత్నం చేస్తారు, అది తప్పైనా ఒప్పైనా. కానీ బైబిల్ అన్నది, క్రైస్తవం అన్నది మతం కాదు, నిజం, సత్యం. సత్యం
ఏమన్నారు? క్రైస్తవం మతం కాదు, నిజం, సత్యం అన్నారు కదా. మీరు బూతులు ఆడిన వాళ్ళతో మీరు మాట్లాడమంటారు కదా. మీరు బైబిల్ అంతా బూతులే ఉంటుంది. కలుచు చదవకుండానే మీరు చదివేశారా బైబిల్? చదవాల్సి వస్తుంది కదా అందులో ఉన్నవి. మీది ఎల్కేజీ పిల్లలు రాసుకున్న రఫ్ బుక్ అంత ఉంటుంది మీ బుక్. మీది రఫ్ బుక్, రఫ్లో అంతా రఫే ఉంటుంది, ఇంకేం ఉండదు అందులో. అర్థమైంది? ఈసారి సత్యం అని చెప్పకండి. క్రైస్తవం అంటే చెప్పాను కదా, అందులో ఉన్నదంతా అదే. మరి మీరు కూడా చదివారు కదా.
బయలుపరచబడిన తర్వాత సత్యానికి బయట ఉన్నదాన్ని మనం ఆమోదించకూడదు, అంగీకరించకూడదు క్రైస్తవులుగా. కానీ వాళ్ళు సత్యంలో లేరు. వాళ్ళకి సత్యం అసత్యం అనేది పాయింట్ కాదు. వాళ్ళందరూ కలిసికట్టుగా ఉండడమే వాళ్ళకి కావాల్సింది. కానీ మనకి సత్యం
అందులో సత్యం ఉంది కాబట్టి అందరం ఎలా ఉన్నాం. మీకు ఆ గ్రంథాలు, అందులో గ్రంథాలు, మా గ్రంథాలు చదవలేదు కాబట్టే మీరు తండ్రి మాటను కూడా ధిక్కరించి ఇలా దిక్కుమాల మతంలోకి చేరారు. మీరు తండ్రిని కూడా తిరస్కరించారు మీరు. మీకు అంతవరకు మీరు ఈ మధ్యనే కదా, రీసెంట్గా కదా, మీకు జ్ఞానం వచ్చిన తర్వాతే కదా మతం మారారు. కన్న తండ్రిని కూడా కాదని విశ్వాసఘాతకులు మీరు. తల్లిదండ్రులు ఇచ్చిన శరీరము, ఆ శరీరాన్ని కూడా వదిలేయండి, వాళ్ళు ఇచ్చిన ఆస్తులు కూడా వదిలేయండి, వాళ్ళు ఇచ్చిన దేశం కూడా వదిలేయండి. మీరు John Paul గారు, మీరు సిన్సియరిటీ అని కొంతమంది అంటారు. అఫ్ కోర్స్ నేను ఒక్కోసారి అంటాను, కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది కానీ కాబట్టి అంటున్నాను. మీరు చాలా సిన్సియర్ కదా, మరి ఏసు ఎక్కడ పుట్టాడు అక్కడికి వెళ్ళిపోవచ్చు కదండి మీరు. ఈ దేశంతో ఏం పని మీకు? మీకు మీరు కాబట్టి నేను ఎలాగ మాట్లాడుతాను, ఇంకో పాస్టర్కి ఎంత నేను రెస్పెక్ట్ ఇవ్వను. ఎందుకంటే పాస్టర్ చేసే తప్పు కొన్ని తప్పులు మీరు ఖండిస్తారు కాబట్టి. కానీ మీరు మళ్ళీ చుట్టూ తిరిగి మీరు గ్రంథాలు చదవని గ్రంథాల దగ్గరికి మళ్ళీ మీరు వస్తున్నారు. మాది బహుదేవతారాధన, మీది సింగిల్ దేవుడు. ఎక్కడ మీకెక్కడ సింగిల్ దేవుడు? నలుగురు ఉన్నారు కదా, యెహోవా, పరిశుద్ధాత్మ, మేరీ, యేసు. యేసు ఇలాగ ఉన్నాడంటే ఇలా ఉన్నాడు, ఇంకొకలాగా ఉంటాడు. ఎవరు చెప్పండి నీకు యేసు అని ఒకడు అంటాడు. బైబుల్లో ఇది ఉందంటే ఇది కాదు, అది కాదు, అది కాదు అని ఇంకొకడు అంటాడు. మీకు క్లారిటీ లేదు, మాకెందుకు క్లారిటీ లేదు? మేము అన్నింటినీ యాక్సెప్ట్ చేస్తామా? అంతలేదే మిమ్మల్ని ఎందుకు తరిమేద్దాం అనుకుంటున్నాం? మిమ్మల్ని ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు? మేము చెయ్యము. మాకు నిజమేదో మాకు తెలుసు, సత్యం ఏదో మాకు తెలుసు, మనిషికి మంచి మార్గాన్ని చూపించేది ఏదో మాకు తెలుసు. ఆ దరిద్రంలోకి, ఆ దరిద్రాన్ని ఈ దేశం నుంచి తరిమేద్దామని ఎందుకు చూస్తున్నాం మేము? అంగీకరిస్తే కనుక మీరు ఎందుకు మేము అంగీకరించట్లేదు? ఇది మన దేశం కాదు కదా, అది మంద కాదు కదా. మంద కాంది మనకెందుకు? మన సొమ్ము పరులు, ఇప్పుడు మన సొమ్ము కాంది మనం ఆశించం, అలాగే మంద కాంది మనకెందుకు? మన ధర్మం కాంది అది ఎందుకు మనకి? ఈ మాత్రం మినిమం కామన్ సెన్స్. ఇప్పుడు నేను అంటాను, మీకు మినిమం కామన్ సెన్స్ లేదా మీకు? హిందువుగా పుట్టి పేరు మార్చుకొని విశ్వాసం లేకుండా తల్లిదండ్రులు ఇచ్చిన శరీరాన్ని కూడా మీరు ఇచ్చేసుకొని ఆ పేరు మార్చేసి ఆ శరీరాన్ని వదిలేసి మళ్ళీ కొత్త జన్మ ఎత్తండి John Paul గారు, కొత్త జన్మ ఎత్తండి, కొత్తగా ఇజ్రాయిల్లో పుట్టండి. అప్పుడు మీరు సిన్సియారిటీ నిజంగా అప్పుడు సిన్సియారిటీ అంటే నమ్ముతాం ఎవరైనా సరే. ఉంటే అటు ఉండండి, లేదంటే ఇటు ఉండండి. ఉంటే జాన్ ఎవరు అభయ దర్శనంలో పూర్తి దొంగలా మారిపోండి. అందరికీ మోసాలు చేసి డబ్బులు తింటాడు కదా, మోసాలు చేసేటి అదేదో అడుక్కుంటాడు. ఉంటే అలాగ ఉండండి, లేదంటే మీరు మీరులాగా ఉండండి. మళ్ళీ అటు ఇటు మధ్యలో అడుగులే, రెండు పడవల మీద కాలేస్తే ఎడితో ఒక పడవ వేసి మధ్యలో పడతారు. అర్థమైందా? ఇప్పుడు నేను ఎంత గౌరవంగా మీకు మాట్లాడుతున్నానంటే నేను ఎంత రెస్పెక్ట్ ఇచ్చి ఎవరికి మాట్లాడను. ఎందుకంటే అందరితో పోలిస్తే మీరు కొంచెం అందరినీ ఖండిస్తారు, తప్పును ఖండిస్తారు కాబట్టి మీ వాళ్ళని. ఇప్పుడు ఆ కామన్ సెన్స్ లేదని ఇప్పుడు ఆ రాజ్ ప్రకాష్ పాల్కి మీరు అడగండి, మీరు మీరు కొట్టుకు చావండి. మరి ఆ చుట్టూ తిరిగి మళ్ళీ Hindu గ్రంథాల దగ్గరికి ఎందుకు వస్తారు? మరి మీకేమైనా తెలుసా?
గ్రంథాలు చదివారంటే చదవను, చదవలేదు, చదవను కూడా, ఒకటే స్టాండ్ అంటారు. ఆ ఒక స్టాండ్ మీద ఉంటారు మీరు. చదివితే ఎక్కడ మారిపోతున్నాయేమో అని భయం మీకు. Hindu గ్రంథాల్లో మీరు చదివితే మారిపోతున్న భయం మీకు, ఎందుకంటే అలాగ ఉంటాయి అని అంటారు. మనిషి కనపడిపోతే మాట్లాడని అంటారు, లైవ్ పెడతారు. ఎందుకంత భయం మీకు? డిబేట్లకు వెళ్తారు, ఓడిపోయి వస్తారు. ఒకడు ఒక క్లారిటీగా ఉండదు.
సత్యం మాత్రమే ప్రమాణం.
అది John Paul గారి మాటలు విన్నారు కదా. మంది బహుదేవతారాధన, వీళ్ళదేమో సింగిల్ దేవుడు అట. ఆ దేవుడు క్లారిటీ వీళ్ళకే లేదు. మరి యెహోవా ఎవరైతే సింగిల్ యేసు దేవుడైతే, యెహోవా ఎవరైతే, పరిశుద్ధాత్మ ఎవరైతే, మరి మీరు ఎంతమందిని మీరు మొక్కుతున్నారు? మీకే క్లారిటీ లేదు. మాకు ఏ ప్రామాణిక గ్రంథం ఏది క్లారిటీ లేదని మీరు అంటున్నారు. మాకుంది, మేము అన్నింటినీ యాక్సెప్ట్ చేస్తాం. ఏం చెయ్యం, మిమ్మల్ని మేము యాక్సెప్ట్ చేయట్లేదు కదా. మీరంటే పరమ అసహ్యం మాకు, మాది కాదు కదా అది. మీరు ఇక్కడ మీరు డబ్బు కోసమో లేదంటే పేరు కోసమో ఫేమ్ కోసమో ఇలాగ యాసలు వేసుకొని పూజల గురించి మాట్లాడుతున్నారు కదా. పూజలు మీ అంత ఖాళీగా ఎక్కడ ఉన్నారు? తెల్లారితే ఎవడి మీద పడి ఏడుద్దామని మీ పాస్టర్లు ఒకరికొకరు వీడియోలు పెట్టుకుంటారు. మా పూజలు లేకుండా వీడియోలు చేయడం చూసారా మీరు? అర్థమైందా John Paul గారు? ఇంకోసారి మిమ్మల్ని ఎవడైనా ఏదైనా అంటే అది మీకు తగిలితే కనుక, అతను అందరికీ కలిపి కొట్టాడు, మీకు పేరు పెట్టి అనలేదు కదా. అప్పుడు డైరెక్ట్ ఒకవేళ మీకు తగిలింది అనుకోండి, కామన్ సెన్స్ లేదని. ఇప్పుడు నేను అన్నాను, అతనేదో అంటే మీరు ఇటువైపు వస్తున్నారు, మీకు కామన్ సెన్స్ లేదా? అసలు ఇంత మోండిగా రండగా pastors అందరిది ఒకదారి అయితే మీది ఒక్కరిది ఒకదారి. బైబిల్ పరంగా మీరంటే మాకు చిరాకే. ఎందుకంటే ఇంత సైకోగా మిమ్మల్ని ఎవరు తయారు చేస్తారు? ఆ మహానుభావులు దండం పెట్టాలి. ఇంత అజ్ఞానంతో మీరు ఉన్నారు John Paul గారు. ఇంత అజ్ఞానమా మీకు? ఇంత అజ్ఞానంతో ఉండకండి, విలువ ఉండదు. మీరు అనుకుంటున్నారేమో, మీకు తెలియని జోలికి తెలియని దాని జోలికి మీరు వెళ్ళకండి. మేమే మాట్లాడం మా గ్రంథాల గురించి, కొన్ని కొన్ని మా మాట్లాడతాం, మా సిద్ధాంతులు పండితులు వాళ్ళకి తెలిసినట్టుగా మేము మాట్లాడడం. అందుకే తెలియంది తెలియని జోలికి వెళ్ళకండి. అర్థమైందా? మేము భగవంతుని మా దేవుడిని మేము నమ్ముకుంటాం, అంతేగాని తెలియనివన్నీ మేము వాగం ఏది పడితే అది. కాబట్టి మీకు ఎవరైనా ఏమైనా అంటే మీరు కొట్టుకు చావండి. మళ్ళీ మా దగ్గరికి వస్తే ఇలాగే వీడియోస్ వస్తాయి. మీరు కాబట్టి నేను ఇంత రెస్పెక్ట్గా చాలా రెస్పెక్ట్ ఇస్తూ చేశాను. ఇంకోసారి గ్రంథాల జోలికి వస్తే చేస్తాను. మమ్మల్ని మీరు ఏమన్నంత వరకు మేము చేస్తాం. మీరు మా బైబిల్ గురించి మాట్లాడారు, మా దేవతల గురించి మాట్లాడారు, బహుదేవతలు అదరు అన్నారు. మా గ్రంథాలు చదివితే కదా మీకు తెలుస్తుంది ఏంటనేది. మీరు చదవరు. Hindu గ్రంథాలు చదివితే మారిపోతాను భయం మీకు. ఆ భయంతో మీరు చదవట్లేదు. ఆ సంగతి మా మంచి బుక్ వైపు వెళ్తే దారి మళ్ళీపోతారు, మళ్ళీ మంచి దారిలోకి వెళ్తారు. కాబట్టి మీరు చదవరు. కాబట్టి ఇంక ఇప్పుడు కూడా గ్రంథాల జోలికి వెళ్ళకండి. తెలియదు కదా, తెలిస్తే వెళ్ళండి. అప్పుడు నాలాంటి దాన్ని కూడా కౌంటర్ ఇవ్వలేను, ఎందుకంటే గ్రంథం మళ్ళీ నేను చదవాలి మీకు కౌంటర్ ఇవ్వాలంటే. అఫ్కోర్స్ అవసరమైతే చదువుతాము, చదివి వస్తాం ముందుకి. జై శ్రీరామ్.